Hi, hello, namaste. Welcome back to my channel. This is Lalitha from LalithaTalks. Karungali Mala ఇప్పుడు ఎవరు చూసినా కూడా karungali mala గురించి మాట్లాడుతున్నారు. karungali mala ఎందుకు వేసుకోవాలి, అసలు ఎక్కడి నుంచి వచ్చింది, కరుంగలి అంటే ఏమిటి, సో ఇవన్నీ తెలుసుకోవడానికి నేనైతే ఒక లాంగ్ వీడియో చేశాను. ఖచ్చితంగా నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. అలాగే చంద్రమౌళి గురూజీ గారు ఈ karungali mala గురించి చాలా ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే చంద్రమౌళి గురూజీ గారి ఒక పూజ స్టోర్ ఉంది. ఆ పూజ స్టోర్లో ఒరిజినల్ karungali mala అనేది మనకి లభిస్తుంది. మీరు కొనమని నేను చెప్పను. ఆ karungali mala ఇక్కడికి వచ్చి ఆ karungali mala గురించి తెలుసుకొని ఆ కరుంగలి మాలను మీరు టెస్ట్ చేసి ఎక్కడైనా సరే చూపించుకున్న తర్వాతనే మీరు తీసుకోండి అని చెప్తాను నేను. ఎందుకంటే డబ్బులు అనేవి ఎవరికి ఊరికే రావు. కాబట్టి ఈ karungali mala గురించి ఫస్ట్ మీరు తెలుసుకొని మీరు సాటిస్ఫై అయిన తర్వాతనే ఆ కరుంగలి మాలను ధరించండి అని నేను చెప్తాను. ఎందుకంటే కొన్ని కొన్ని ఫేక్ వీడియోలు, కొన్ని కొన్ని ఫేక్ కరుంగలి మాలలు అయితే మన సొసైటీలో చాలా ఉన్నాయి. డబ్బులు ఎవరికి ఊరికే రావని తెలుసు కదా. ఈ నేపథ్యంలోనే కొంతమంది కరుంగలి మాలను ఎర్ర చూపించేసి మీకు మంచి జరుగుతుంది, మీకు అది జరుగుతుంది, మీకు ఇది జరుగుతుంది, ఇది కొంటే లైఫ్ చేంజ్ అవుతుంది, జాతకాలు మారుతాయి, సో ఇవన్నీ చెప్తున్నారు. సో ఇవన్నీ ఏవి నమ్మకండి. ఫస్ట్ ఎక్కడైనా సరే మీరు karungali mala తీసుకున్న తర్వాత ఫస్ట్ దాన్ని టెస్ట్ చేపించి మీరు సాటిస్ఫై అయిన తర్వాతనే కరుంగలి మాలను తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. karungali mala నలభై ఎనిమిది రోజులు పూజ చేసిన తర్వాతనే మన పూజ స్టోర్లోకి వస్తుంది. అలాగే ఎన్నో యజ్ఞాలు, హోమాలు, మంత్రాలు చదివిన తర్వాతనే మనకి పూజ పూజా కార్యక్రమాలు అయిపోయిన తర్వాతనే మన స్టోర్లోకి లభిస్తుందని మనం చెప్పుకోవచ్చు. సో ఇదైతే హబ్సిగూడలో స్టోర్ అనేది ఉంటుంది. నేనైతే మీకు డీటెయిల్స్ అన్నీ మీకు స్క్రీన్ కింద ఇస్తాను. అలాగే మీరెవరైనా karungali mala గురించి తెలుసుకోవాలనుకున్నా, మీరెవరైనా karungali mala కావాలనుకున్నా ఖచ్చితంగా ఈ డిస్క్రిప్షన్లో మీకు కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేసి మీరు ఖచ్చితంగా కనుక్కొని ఈ కరుంగలి మాలను అయితే తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నుంచి మనతో పాటు అయితే గురుగారు ఉన్నారు. ఈ పూజ స్టోర్ గురించి అలాగే karungali mala మీరు ఏ విధంగా పొందగలరు అనే దాని గురించి అయితే మనకైతే చెప్తారు. గురూజీ చెప్పండి గురూజీ, ఇప్పుడు karungali mala గురించి చాలా మందికి డౌట్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు మన స్టోర్లో karungali mala తీసుకోవాలనుకున్న వాళ్ళు ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్
ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మేము కింద నంబర్ పెడతాం తీసుకోండి అని అంటున్నారు కదా, అలా ఉండదు. ఇప్పుడు పైనే ఉంటుంది నంబరు, కింద నంబర్ అనగానే వాడు దాన్ని కట్ చేసి మా వీడియోని మ్యాపింగ్ చేసుకొని చాలామంది వేస్తున్నారు. మన స్టోర్ హబ్సిగూడ స్ట్రీట్ నంబర్ ఎయిట్లో ఉంటుందండి, హైదరాబాద్లో క్రికెట్ స్టేడియంకి జస్ట్ ప్యారల్ రోడ్లో ఇది ఉంటుంది. మీరు స్వయంగా మన స్టోర్కి వచ్చి తీసుకోండి, ఇది ఒక పద్ధతి. లేని ప్రకారంగా మీరు ఎక్కడి నుంచైనా మాట్లాడుతున్నారు అని అనుకోండి, ఒకసారి మాకు ముందు మాల కావాలని వాట్సాప్ పెట్టండి, మీకు ఆ వివరాలన్నీ కూడా పెడతాము. దాని తర్వాత వీడియో కాల్ చేయండి.
ఆ టీవీ వాళ్ళు మాతో వీడియో కాల్లో కనెక్ట్ చేస్తారు మిమ్మల్ని. వీడియో కాల్ చేయండి, మా స్టోర్ అంతా చూడండి, చూసిన తర్వాత కొనండి. ఇది మన దేవాలయంలో నలభై ఎనిమిది రోజులు పూజ చేసి చండీ సుదర్శనం మొదలన్నీ చేసి అందించడానికి సిద్ధంగా ఉంది. ఎవరితో అయినా వీడియో కాల్ చేసిన తర్వాత మాత్రమే కొనండి. ఆన్లైన్లో చూసి మోసపోకండి. మోసపోయిన తర్వాత గురుగారు మీరు చెప్పారు మేము కొన్నామని ఇలాంటివన్నీ అడగండి. మేము చెప్పామంటే నా వీడియో నెంబర్ చూడాలి. మీరు బుక్ చేసుకునేదంతా నెంబర్ కూడా లేనిది అనామకమైనటువంటి వెబ్సైట్లో బుక్ చేసుకొని కరుంగాళి మాల అని పేరు చెప్పి తుమ్మ చెక్క ఇచ్చి మిమ్మల్ని మోసం చేస్తున్నారు మీ డబ్బుతో. వీళ్ళందరి పేరు మీద క్రిమినల్ కేసు పెట్టడం అయ్యింది, సైబర్ క్రైమ్లో కేసు పెట్టడం కూడా జరిగింది, చాలామందిని అరెస్ట్ కూడా చేశాము. జాగ్రత్త పడండి. డబ్బులు మీరు కష్టపడిన డబ్బులు అండి, మీకు ఉపయోగపడే విధంగా ఉంటుంది కాబట్టి దీన్ని పొందండి. ఇంకొక విషయం ఏమంటే, మీరు రాలేని పక్షంలో మీకు డిటీడీసీ కొరియర్ నియర్ బైలో ఎక్కడ ఉందో ఆ అడ్రస్కు మాత్రమే పంపగలం. మా దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. డిటీడీసీ మళ్ళీ పోస్ట్లో కూడా పంపము. ఓన్లీ డిటీడీసీ కొరియర్ ఉంటేనే పంపిస్తాము. మీ నియర్ బైలో ఎక్కడ ఉంటే ఆ అడ్రస్ ఆ పిన్ కోడ్ ఉంటేనే మేము పంపిస్తాం. ఒకసారికి రెండుసారి మేము మాట్లాడతాం, మా అడ్మిన్ మాట్లాడతారు, అన్నీ మాట్లాడతారు. ప్యాకింగ్ అయిన తర్వాత మీకు ఫోటో వస్తుంది. మీరు వీడియో కాల్ చేసిన తర్వాత లేదా మీకు సంబంధించిన ఎవరు ఉన్నా వాళ్ళని మన స్టోర్కి పంపండి, తీసుకోండి. నా దగ్గర మాత్రమే కాదు, మీరు ఎక్కడ కొనాలనుకున్నా దాన్ని రీచ్ అయ్యి వీడియో కాల్ చేసిన తర్వాత కొనండి. నమస్కారం.